శ్రీ లక్ష్మీ గణపతి చేనేత హస్తకళా మేళా ప్రదర్శన మరియు అమ్మకాలు. స్థలం శివశక్తి కళ్యాణ మండపం, తిరుపతి.
శ్రీ సత్యసాయి జిల్లా కదిరి మండలం బత్తలపల్లి గ్రామంలో చిరుధాన్యాల పంటను పరిశీలించిన B J P Kisan Morcha organic cell state convener Chinta Sarath Kumar Reddy. ఈ సందర్భంగా శరత్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ప్రస్తుతం మన వాతావరణ పరిస్థితుల్లో రైతులు పంట మార్పిడి చేయాలని సూచించారు. వేరుశనగ వేయడం ద్వారా రైతులకు ఆదాయం రావడం లేదని, దానికి కారణంగా పంట వేయడం మానేస్తున్నారు ఆయన ఆవేదన వ్యక్తం చేస్తారు. యువ రైతు రఘునాథ్ రెడ్డిని ఈ సందర్భంగా అభినందించారు. యువకులు వ్యవసాయం వైపు రావాలని, అధునాతన పద్ధతులు అనుసరించి వ్యవసాయం చేసి మార్కెటింగ్ను అందిపుచ్చుకోవాలని సూచించారు. రెండు ఎకరాల పొలానికి కేవలం ముప్పై వేల రూపాయలు పెట్టుబడి సరిపోతుందని, సుమారు లక్ష రూపాయల వరకు పంట దిగుబడి రావచ్చని తెలియజేశారు. పంటలు అధిక రసాయనాలు వాడవసరం లేదని తెలియజేశారు.
కదిరి బత్తలపల్లి దగ్గరటువంటి ఒక మిత్రుడు రైతు రఘునాథ్ రెడ్డి, అదేవిధంగా కమలయ్యను కలవడం జరిగింది. వీళ్ళు ఈ యొక్క కొర్ర పంటను గత రెండు సంవత్సరాలుగా చేస్తున్నారు. ఇక్కడ ఈ పంట కారణంగా వీళ్ళు వేయడం కారణంగా ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు కూడా వీళ్ళని చూసి వేస్తున్నారు. మనం ఈ ప్రాంతంలో కొర్ర సామ అధికంగా పండించాలని చెప్పి, ఎందుకంటే మన వాళ్ళు వేరుశనగ వేసి వేసి ఆ భూమిలో ఉన్నటువంటి సత్వం అంతా తీసేశారు. ఇప్పుడు వేరుశనగ పండేటువంటి పరిస్థితి మన వాళ్ళు లేదు. దానికి తగ్గట్టుగా వాతావరణ పరిస్థితులు కూడా సరిగా లేవు. వర్షాలు కూడా సక్రమంగా రాని కారణంగా రైతు వేరుశనగ వే వేయడం నష్టంగా లేకపోతే పెట్టుబడి ఎక్కువైపోయి నష్టంగా భావిస్తున్నాడు. కాబట్టి వేరుశనగ మానేస్తుంది. దానికి ఆల్టర్నేట్గా ప్రత్యామ్నాయ పంటగా మనం ఈ ప్రాంతంలో కొర్రలు కానీ సామలు కానీ ఆరకలు కానీ వేసుకోవాలని చెప్పి మనందరం కూడా సూచిస్తున్నాం. అన్న దినేష్ గారు కూడా గత పది గత రెండు వేల పది నుంచి కూడా ఈ ప్రాంతంలో వీటి మీద పరిశోధన చేసి రకరకాల అనుభవం ఉంది. కాబట్టి ఈ ప్రాంతంలో మనందరం కలిసి ఈ ఆరకలు, ఈ సామలు, కొర్రల గురించి మన చాలా మంది రైతులకు అందియాలా. రైతు తను స్వయంగా చెప్తున్నాడు, గత సంవత్సరం అర్ధ ఎకరా వేస్తే దాదాపు పదివేల రూపాయలు పెట్టుబడి వచ్చింది, ముప్పై వేల రూపాయల ఆదాయం, అంటే ముప్పై వేల రూపాయల మొత్తం వచ్చింది, అంటే ఇరవై వేలు లాభం వచ్చింది. ఈ సంవత్సరం రెండు ఎకరాలు వేసాడు, ఇరవై ముప్పై వేల రూపాయలు పెట్టుబడి అయింది, దాదాపు ఒక లక్ష రూపాయలు వస్తుంది. అంటే రెండు ఎకరాలకి యావరేజ్గా ముప్పై వేలు పెట్టుబడి అయింది. ఎందుకంటే దీనికి మందులు కొట్టే పరిస్థితి లేదు, మందు లేదు, లేకపోతే మన కలుపు తీయాలని ఉండదు. కనుక రైతుకు గ్యారంటీ పంట, ఎందుకంటే ఎక్కువ లాభం ఉండదు, ఎక్కువ తక్కువ ఉండదు. కంపల్సరీగా మనం పెట్టిన ఆదాయం ఏదైతే ఉందో పెట్టుబడికి నష్టం రాకోకుండా ఆదాయం వచ్చేటువంటి పరిస్థితి ఈ యొక్క పంటకు ఉంటుంది. కాబట్టి రైతులందరూ కూడా మినిమం గ్యారెంటీ ఉన్నటువంటి ఈ యొక్క చిరుధాన్యాలను పండించాలా. దీని ద్వారా మార్కెటింగ్ కూడా ఈరోజు మిత్రుడు చెప్తానంటూ మినిమం ఐదు వేల రూపాయల పైన ఉంటే మనకి ఎక్కువ లాభం వస్తుందన్న. ఎందుకంటే ఐదు వేల రూపాయలు తక్కువ ఉంటే కొంచెం ఇది ఉంటుంది. కనుక ప్రభుత్వం నుంచి మనం అదే అడుగుతున్నాం, ఈ యొక్క ఏ సాములు కొర్రలు ఉన్నాయి వీటికి ప్రభుత్వం మంచి ధర ఎంఎస్పీని కల్పిస్తే ఈ ప్రాంతంలో ఇంకొక ఎక్కువ మంది కూడా రైతులు వేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ప్రభుత్వం యంత్రాంగం కావచ్చు, ప్రజాప్రతినిధులు కూడా ఈ ప్రాంతానికి తగ్గటువంటి వాతావరణ పరిస్థితిని తగ్గట్టుగా ఈ యొక్క చిరుధాన్యాలకు విస్తరించేందుకు కృషి కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
సామలు, ఆరికలు ఇలాంటి చిరుధాన్య పంటలంతా కూడాను మన పెద్దోళ్ళు పండిస్తా ఉండినారు. కానీ ఈ మధ్య కాలంలో అంతరించిపోయినాయి.
అవును.
ఈ ప్రాంతంలో ఎక్కడ కూడాను ఇప్పుడు మనం వెళ్తే కొర్రలు కనపడడం లేదు. వేరుశనగ కూడా మానేసినారు.
అవునవును.
దాంట్లో మనకి గిట్టుబాటు లేక రకరకాల సమస్యలతో. ఇప్పుడు మీ పల్లెల్లోనే ఈ కొర్ర పంటని ఇక్కడ ఇంత విస్తీర్ణంలో మనం చూడగలుగుతున్నాము. ఏ ఒక్క కారణంతో మీరు ఈ కొర్ర పండిస్తున్నారు?
అంటే పెట్టుబడి కొద్దిగా తక్కువ అనేసి, ఇంకా మామూలుగా నీళ్ళు ఎక్కువ పట్టవు.
ఓకే, అంటే పెట్టుబడి తక్కువ, నీటి నీటి సదుపాయం కూడా మనం ఎక్కువగా, అంటే వరి కావాల్సినంత అవసరం లేదు.
హ్మ్. తక్కువ అంత లేదు. మామూలుగా ఇప్పుడు మార్కెట్ అయితే కొద్దిగా మామూలు దానిలతో పోలిస్తే ఇదే బెస్ట్ అనిపిస్తుంది.
దీనికి మందులతో పని లేదు కదా.
అలా హ్మ్. అలా అనేసి
అంటే ఇప్పుడు మొక్కజొన్నకైతే మీరు
ఐదారు సార్లు స్ప్రే చేయాలా.
ఐదారు సార్లు స్ప్రే చేయాలా, గుళికల మందు పెట్టాలా, లేకుంటే అది మొత్తం అంతా కూడాను తినేస్తుంది.
అవునవును. తినిపోతుంది. తినేస్తుంది.
దీనికైతే అలాంటి పురుగు సమస్యలు వేరేటివి ఏం లేవు.
హ్మ్. ఆహా! ఏం లేదు.
సో సహజంగానే రోగాలు లేవు, పురుగులు లేవు, నీళ్ళు నీళ్ళు తక్కువ, పెట్టుబడి తక్కువ.
హ్మ్. అవును.
అంటే మీకు పని కూడా దీంట్లో సులభం అనిపిస్తుందా?
తక్కువ. ఆ! పని దాంట్లో దానికైతే మూడు, నాలుగు సార్లు స్ప్రే చేయాలా. అది మళ్ళీ పురుగు చచ్చిపోయిందా లేదా చూస్తా ఉండాలా. ఇదైతే ఏం టెన్షన్ ఉండదు. ఏముండదు కదా!
ఓకే, మీకు ఇది టెన్షన్ లేని పంట అని మీరు దీన్ని గుర్తించినారు ఇప్పుడు.
హ్మ్. అవునవును.
అంటే మీ అనుభవంని ఇప్పుడు వేరే రైతులు కూడాను వాళ్ళు ఇప్పుడు పాటిస్తున్నారు ఇక్కడ.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు మీ బత్తలపల్లి గ్రామంలో, ఇప్పుడు మీ గ్రామంలో ఇప్పుడు మీలాగానే ఇంకా ఎంతమంది ఇక్కడ పండిస్తున్నారు ప్రస్తుతానికి?
హ్మ్. దాదాపు ఒక ఇరవై ఎకరాల దాకా ఏస్తారన్న.
ఇరవై ఎకరాల దాకా.
చేసినారు.
ఇప్పుడు వా వాళ్ళను అంటే మిమ్మల్ని చూసి వేరే పల్లెలు వాళ్ళు ఎవరైనా చూసుకోపోయినారా ఇక్కడ పంట?
ఆ! చూస్తన్నారు మామూలు రోడ్లో కదా చూస్తన్నారు. నెక్స్ట్ టైమ్ ఏమన్నా ఇంక్రీజ్ చేయొచ్చు. ఎక్కువ పెట్టొచ్చు.
సైన్ బోర్డు పెట్టాలా?
మల్లాయరపల్లికి పోయింది, తీసుకుపోయినారు. మల్లాయరపల్లిలో పెట్టినారు.
మలకాయలపల్లె తీసుకుపోయినారు, అక్కడ కూడా పంట పెట్టినారు.
హ్మ్.
మిమ్మల్ని చూసి నల్ల చెరువు కాడ కూడా పెట్టినారు, అక్కడ కూడా పెట్టి ఆడ కూడా గొర్రెలవాండపల్లి నుండి అక్కడ నుండి కూడా మా దగ్గర తీసిన ఇంటికి గింజలు తీసుకొచ్చినారు.
హ్మ్. అవునవును.
మీరు ఇది చేసిండేది ఇది ఆదర్శంగా చాలా మంది దీన్ని గమనిస్తున్నారు. మీరు ఇక్కడ ఉన్నా లేకపోయినా పోతూ పోతూ ఇదేంటప్పా అనేసుకుని.
అవునవునవును. అవునులే, అవునులే. హ్మ్. హ్మ్. హ్మ్.